అసలు డిగ్రీ కాలేజ్కి క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఏంటి?
సో ఇంజనీరింగ్ కాలేజెస్కి ప్లేస్మెంట్స్కి కోసం అని చెప్పి కంపెనీ వాళ్ళు వచ్చినప్పుడు ninety percent of the students are actually getting placements. Record ఏంటి అంటే ఇయర్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ పైగా ప్లేస్మెంట్స్ అనేది ఆదిత్య డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ కైవసం చేసుకోవడం జరిగింది.
Oh my God!
గాజువాక డిగ్రీ కాలేజ్ స్టూడెంట్కి డెలాయిట్లో వచ్చిందండి selection.
Okay.
Three point eight lakhs per annum. ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ అదే కంపెనీ హెచ్ఆర్ పిలిచి నీ salary fifty lakhs per annum అనేది చేస్తున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది.
డిగ్రీ కాలేజ్కి బ్రాంచెస్ ఏంటి అసలేంటి?
We have thirty four institutions, all Aditya degree colleges.
Oh my God!
మీరు ఒకసారి మన డిగ్రీ కాలేజ్లో స్టూడెంట్స్ ఎవరున్నారో వాళ్ళని ఇటు రమ్మనండి. ఇప్పుడు టూ హండ్రెడ్ స్టూడెంట్స్ ఎగ్జామ్ రాస్తే దాంట్లో job is not a chance, it's a choice అని చెప్తాం.
కంపెనీస్ మనల్ని రిజెక్ట్ చేయడం, మేమే కంపెనీస్ రిజెక్ట్ చేస్తున్నాం.
<laughs> మేమే త్రూ ఆదిత్య డిగ్రీ కాలేజెస్కి ఎవ్రీ ఇయర్ వస్తాయి, లైక్ డెలాయిట్ అని, ఇన్ఫోసిస్, టీసీఎస్.
హ్మ్. ఇక్కడ ఆదిత్య డిగ్రీ కాలేజ్లో కమ్యూనికేషన్ స్కిల్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? ఎలా ప్రాక్టీస్ కానీ, లెర్నింగ్ కానీ ఎలా చేస్తున్నారు?
పియర్సన్ మీప్రో అని చెప్పేసి వరల్డ్ వైడ్ ఫేమస్ కంపెనీ, మీరు కూడా వినే ఉంటారు.
సో ఇప్పుడు ప్రపంచం మొత్తం మొబైల్లోనే ఉంది. సో టెక్నాలజీ ఇంప్రూవ్ చేసుకోవాలన్నా, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలన్నా
కంప్యూటర్ సైన్స్ కోర్స్ అంటారు, మొబైల్ లేకుండా ల్యాప్టాప్ లేకుండా ఎలా అని చెప్పి. We don't allow mobile phones to college. Laptop లేకపోతే అడ్మిషన్ తీసుకోవద్దు అని చెప్తాం. సో ఎవ్రీ సెమిస్టర్ స్టూడెంట్స్కి యూనివర్సిటీ సిలబస్ కాకుండా యాడ్ ఆన్ సర్టిఫికేషన్ కోర్సెస్ ఒకటి మేము పెడతాం. అంటే మా చైర్మన్ గారి విజన్ కూడా ఏంటి అంటే స్టూడెంట్ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి వెళ్ళేటప్పుడు ఒక చేత్తో డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలి, ఇంకొక చేత్తో కనీసం టూ టు త్రీ ఆఫర్ లెటర్స్తో వెళ్ళాలి స్టూడెంట్ అనేది our main vision.
Hi, hello, నమస్తే. This is anchor Lasya Reddy from Suman T V. మామూలుగా ఒక డిగ్రీ పాస్ అయిన స్టూడెంట్ జాబ్ తెచ్చుకోవడం అనేది ఇప్పుడు గగనమైపోయింది. అలాంటిది ఒక డిగ్రీ కాలేజ్లో మాత్రం ప్రతి ఒక్క స్టూడెంట్ ఒక పది ఆఫర్ లెటర్లతో డిగ్రీ కాలేజ్ నుంచి బయట అడుగు పెడుతున్నారంట. అసలు ఏంటి ఆ కాలేజ్? నైంటీ పర్సెంట్ క్యాంపస్ ప్లేస్మెంట్స్లో సెలెక్ట్ అవుతున్నారంట. అండ్ ఏఐ కావచ్చు, ఇలా న్యూయర్ టెక్నిక్స్ ఉన్న technology and certification courses from day one కూడా వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు అని విన్నాను. అసలు ఈ కాలేజ్ ఏంటి, ఎలా ఉంటుంది అని పూర్తిగా డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు secretary of Aditya degree colleges doctor N Suguna గారు మనతో పాటు ఉన్నారు. సో ఫుల్ డీటెయిల్స్ ఆవిడని అడిగి తెలుసుకుందాం. హలో సుగుణ గారు, ఎలా ఉన్నారు?
I'm fine అండి, thank you very much.
So యాక్చువల్గా చాలా ఇంజనీరింగ్ కాలేజెస్కి బ్రాంచెస్ ఉన్నాయి డిఫరెంట్ లొకేషన్స్లో అని విన్నాము. బట్ ఫస్ట్ టైం అనుకుంటా ఆదిత్య డిగ్రీ కాలేజ్కి బ్రాంచెస్ ఉండవు. అసలు డిగ్రీ కాలేజ్కి బ్రాంచెస్ ఏంటి, అసలు ఏంటి? Can you please explain something about Aditya degree college legacy?
It's actually one of its kind అండి, ఫస్ట్ టు సే.
ఎందుకు అంటే మనకి జనరల్‌గా స్కూల్స్ గాని, జూనియర్ కాలేజెస్, ఇంజినీరింగ్ అవన్నీ చూస్తుంటాం బ్రాంచెస్. బట్ మన ఆదిత్య డిగ్రీ కాలేజెస్‌లో ఏంటి అంటే we have thirty four institutions. All Aditya degree colleges.
Thirty four institutions.
Thirty four.
Oh my God!
So, ఈ ఇయర్ కొత్తగా ఏంటి అంటే ఒంగోలు కూడా స్టార్ట్ చేస్తున్నాము.
Wow!
అలాగే లాస్ట్ ఇయర్ వచ్చేసి విజయవాడ, గుడివాడ, మచిలీపట్నం కూడా స్టార్ట్ చేయడం జరిగింది.
సో ఆదిత్య కాలేజ్ అంటే ఒక బ్రాండ్ అని చెప్తున్నారు. దాంతోపాటు it's pro for ఏంటి క్యాంపస్ ప్లేస్మెంట్స్ అంటున్నారు. అసలు డిగ్రీ కాలేజ్కి క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఏంటి?
<chuckles> That is true అండి. ఎందుకంటే మనకి జనరల్‌గా సాఫ్ట్‌వేర్ జాబ్ అంటే ప్రతి ఒక్కళ్ళకి మైండ్‌లో వచ్చేది ఏంటి అంటే ఇంజినీరింగ్.
కరెక్ట్.
అది కాన్స్టెంట్ ఇంకా.
అంతే.
ఎవరికైనా కూడా కామన్‌గా వచ్చేది. సో, మన చైర్మన్ డాక్టర్ ఎన్ శేషారెడ్డి గారు ఇన్‌స్టిట్యూషన్ స్టార్ట్ చేసినప్పుడు నైన్టీ ఎయిట్‌లో ఆదిత్య డిగ్రీ కాలేజెస్ స్టార్ట్ చేయడం జరిగిందండి.
హ్మ్.
సో, తర్వాత ఏంటి అంటే మనకి స్లోగా ఇంజినీరింగ్ కాలేజెస్ ఇవన్నీ టూ థౌసండ్ వన్‌లో స్టార్ట్ చేశారు.
ఓకే.
సో, ఇంజినీరింగ్ కాలేజెస్‌కి ప్లేస్‌మెంట్స్‌కి కోసం అని చెప్పి కంపెనీ వాళ్ళొచ్చినప్పుడు సార్ ఒక కంపెనీ హెచ్ఆర్‌తో మాట్లాడారు చైర్మన్ గారు.
హ్మ్.
ఎందుకు ఓన్లీ డి ఇంజినీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్‌కే మీరు ఆ ఫెసిలిటీ అనేది ఇస్తున్నారు, అవకాశం ఇస్తున్నారు. డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్‌కి కూడా పెట్టండి అంటే, అక్కడ హెచ్ఆర్ అన్నారనమాట. సార్ వాళ్ళంత కేపబిలిటీ ఉండదు కదా స్టూడెంట్స్‌కి.
కరెక్ట్. యెస్.
సో, ఎలా పెడతాము అని చెప్పేసన్నారు.
హ్మ్.
దానికి వెంటనే ఇమ్మీడియేట్‌గా చైర్మన్ సార్ ఏమన్నారంటే, లేదు మీరు ఒకసారి మన డిగ్రీ కాలేజ్‌లో స్టూడెంట్స్ ఎవరున్నారో వాళ్ళని ఇటు రమ్మనండి ఇప్పుడు.
ఓకే.
మీరు ఏదైతే పేపర్ ఇంజినీరింగ్ స్టూడెంట్స్‌కి ఇస్తున్నారో ఏమి చేంజ్ చేయొద్దు. సేమ్ పేపర్ మీరు డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్‌కి కూడా కండక్ట్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగిందండి.
హ్మ్.
ఇమ్మీడియేట్‌గా ఆ బ్యాచ్‌లో ఒక టూ హండ్రెడ్ స్టూడెంట్స్ వచ్చారు.
ఓకే.
ఇంజినీరింగ్ కాలేజ్‌కి.
హ్మ్.
సో, ఇంజినీరింగ్ వాళ్ళకి, డిగ్రీ స్టూడెంట్స్‌కి కూడా సేమ్ పేపర్ ఇవ్వడం జరిగింది. టూ హండ్రెడ్ స్టూడెంట్స్ ఎగ్జామ్ రాస్తే దాంట్లో వన్ ఫిఫ్టీ స్టూడెంట్స్ నెక్స్ట్ రౌండ్‌కి సెలెక్ట్ అయ్యారండి.
హ్మ్. మన వాళ్ళు.
మన మన Aditya degree college students.
ఆ! మన Aditya. Okay. Oh my God!
<chuckles>
అసలు క్రేజీ అసలు చెప్పాలంటే.
చాలా. అప్పటి నుంచి స్టార్ట్ అయినాయండి యాక్చువల్‌గా డిగ్రీ కాలేజెస్‌కి ప్లేస్‌మెంట్స్ అనేవి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా majority of the multinational companies మన ఆదిత్య డిగ్రీ కాలేజెస్‌కి ఎవ్రీ ఇయర్ వస్తాయి. లైక్ డెలాయిట్ అని, Infosys, T C S.
హ్మ్.
So, every year వస్తాయండి మహీంద్రా, విప్రో.
అయితే ఇదే సర్ప్రైజింగ్ అనుకుంటే, నేను ఇందాకే స్టూడెంట్స్‌ని కలిసాను. వాళ్ళు ఎన్ ఎన్నెన్ని ఇంటర్వ్యూస్ క్రాక్ చేశారు అంటే ఒకరు టెన్ ప్లస్ చెప్పేస్తున్నారు.
అవును. <chuckles> కరెక్ట్ అండి.
సెవెన్, ఎయిట్, నైన్, టెన్ ఇలా.
<chuckles>
How is it possible? పది ఇంటర్వ్యూలు వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా యాక్చువల్‌గా స్టూడెంట్స్?
<laughs>
కంపెనీస్ మనల్ని రిజెక్ట్ చేయడం, మేమే కంపెనీస్‌ని రిజెక్ట్ చేస్తున్నాం.
<laughs> మేమే ట్రూ. అంటే వాళ్ళు చెప్తారు.
హ్మ్.
స్టూడెంట్స్‌కి గూడా ఏంటి అంటే మెయిన్‌గా ఆదిత్యలో job is not a chance, it's a choice అని చెప్తాం.
హ్మ్.
అంటే Student they can select.
wow!
ఏదో ఒక జాబ్ వచ్చింది.
హ్మ్.
దాంట్లోనే వెళ్లి జాబ్ చేస్తున్నామని కాకుండా they can select అన్నమాట. ఏ కంపెనీలో వాళ్ళు చేస్తే బావుంటుంది, వాళ్ళ ఫ్యూచర్ అనేది చూసుకొని దాని ద్వారా వాళ్ళు జాయిన్ అవుతారండి.
హ్మ్. అయితే ఇప్పుడు ఇంజినీరింగ్ స్టూడెంట్స్‌కే కమ్యూనికేషన్ స్కిల్స్ లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇంటర్వ్యూస్‌లో, తర్వాత జాబ్ వచ్చిన తర్వాత. ఇక్కడ ఆదిత్య డిగ్రీ కాలేజ్‌లో కమ్యూనికేషన్ స్కిల్స్‌కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? ఎలా ప్రాక్టీస్ కానీ, లెర్నింగ్ కానీ ఎలా చేస్తారు?
అంటే మనకి డిగ్రీ కాలేజెస్‌లో ఉన్న స్టూడెంట్స్ చాలా మంది ఏంటి అంటే ఏదో మెట్రోస్‌లోని, సిటీస్‌లోని వచ్చిన స్టూడెంట్స్ ఉండరండి.
హ్మ్.
కొంతమంది ఆ స్టూడెంట్స్ ఉంటారు. ప్లస్ కొంతమంది రూరల్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ కూడా ఉంటారు. బాగా విలేజెస్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ కూడా ఉంటారు.
అవును. హ్మ్.
సో, వాళ్ళకి పియర్సన్ మీప్రో అని చెప్పేసి వరల్డ్ వైడ్ ఫేమస్ కంపెనీ, మీరు కూడా వినే ఉంటారు.
కరెక్ట్.
సో, ఆ కంపెనీతో మేము ఎంఓయూ చేసుకున్నాము.
Okay.
So, right from day one of admission మనం పియర్సన్ మీప్రో లాంగ్వేజ్ గురించి ట్రైనింగ్ అనేది ఇస్తాం స్టూడెంట్స్‌కి.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఎల్ఎస్ఆర్‌డబ్ల్యూ స్కిల్స్ అంటే listening, speaking, reading, writing skills అన్నీ ఉంటాయి.
హ్మ్.
So, that is one way of success. Second thing ఏంటి అంటే ఇంగ్లీష్ కమ్యూనికేషన్. కాలేజ్ అయిపోయిన తర్వాత కూడా వీక్‌లో వన్ డే వాళ్ళకి గ్రూప్ డిస్కషన్స్ కండక్ట్ చేస్తామండి స్టూడెంట్స్‌కి. సో, అలా ఎవ్రీ డే గ్రూప్ డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి కాలేజ్‌లో.
ఓకే. హ్మ్.
సో, ఎవ్రీ పది స్టూడెంట్స్‌కి ఒక ఫ్యాకల్టీనిచ్చి, ఒక టాపిక్ ఇచ్చి డిస్కస్ చేయమంటాం. That yes.
Ten is to one ratio అంటే it's great actually. హ్మ్.
ఇచ్చి చేయమంటాం. సో that ఏంటంటే వాళ్ళు బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది? ఐ కాంటాక్ట్ ఎలా ఉంది? ఎలా మాట్లాడుతున్నారు అనేది it is very easy for the mentor to inform to all the students, right? So, దాని ద్వారా ఏంటి అంటే స్టూడెంట్స్‌కి కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగా డెవలప్ అవుతున్నాయి.
Correct. సో, ఇప్పుడు ప్రపంచం మొత్తం మొబైల్‌లోనే ఉంది. సో, టెక్నాలజీ ఇంప్రూవ్ చేసుకోవాలన్నా, నెక్స్ట్ లెవెల్‌కి తీసుకెళ్లాలన్నా, కానీ కొన్ని కాలేజెస్‌లో మొబైల్స్ అలో చేయట్లేదు. అండ్ అలాగే ల్యాప్‌టాప్స్ కూడా ఉండట్లేదు. It's very unfortunate. What about Aditya Degree College?
అంటే that is very true అండి. చాలా సార్లు ఈ క్వెషన్ కూడా నేను విన్నాను. ఏంటి అంటే కంప్యూటర్ సైన్స్ కోర్స్ అంటారు ఎలాగా అని చెప్పి.
Correct.
<laughs> Right?
<laughs> Seriously it's very funny.
mobile లేకుండా, ల్యాప్‌టాప్ లేకుండా ఎలా అని చెప్పి.
హ్మ్.
So, we don't allow mobile phones to college.
హ్మ్.
Okay.
లేదు.
లేదు.
ఓకే.
బట్ కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్‌కి వాళ్ళకి పల్స్ ఏంటి? ఒక మనిషి సస్టైన్ అవ్వాలంటే హార్ట్ పల్స్ రేట్ అనేది వెరీ ఇంపార్టెంట్.
కరెక్ట్.
అలాగే ఒక కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్‌కి laptop is like a pulse.
Okay. కానీ చాలా కాలేజ్‌లో థర్డ్ ఇయర్ నుంచి, ఫోర్త్ ఇయర్ నుంచి వాడుతూ ఉంటారు.
So, అందుకు అవును.
నాకు తెలిసినంత వరకు కాలేజెస్, ఇంజినీరింగ్ కాలేజెస్ కూడా.
కరెక్ట్. సో, అందుకు మన దగ్గర ఏం చేస్తామంటే right from day one laptop is compulsory. Laptop లేకపోతే అడ్మిషన్ తీసుకోవద్దు అని చెప్తాం.
Okay.
So, from day one ఖచ్చితంగా ల్యాప్‌టాప్ అనేది స్టూడెంట్‌కి ఉండాలండి.
Very interesting. ఓకే.
అంటే ఒక యుద్ధానికి వెళ్ళినప్పుడు వెపన్స్ లేకుండా వెళ్తే ఎలా ఉంటది?
డెఫినెట్లీ.
అలాగే ఒక ప్లేస్‌మెంట్‌కెళ్ళినప్పుడు proper preparation, computer science courses లేకుండా వెళ్తే it's good for nothing.
Definitely.
So, అందుకు ఖచ్చితంగా ఆ లేటెస్ట్ టెక్నాలజీస్ వాళ్ళకుండాలని చెప్పి ఒక బ్యూటిఫుల్ థింగ్ అండి. ఏంటంటే ఆదిత్య ఇన్నోవేషన్ సెంటర్ అని చెప్పి ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది.
వావ్! ఎక్కడో నేను చాలా వరకు నార్త్ ఇండియాలో చూసాను. పెద్ద పెద్ద యూనివర్సిటీలో చూసాను ఈ ఇన్నోవేషన్ సెంటర్స్ యాక్చువల్‌గా చెప్పాలంటే.
యెస్. యెస్ అండి.
ఓకే.
సో, డిఫరెంట్ బ్రాంచెస్ నుంచి కూడా ఇక్కడికి స్టూడెంట్స్ వస్తారు. We have thirty four branches. So, అక్కడి నుంచి ఇక్కడికి స్టూడెంట్స్ వస్తారు.
హ్మ్.
సో that వాళ్ళకి డే అండ్ నైట్ ట్రైనింగ్స్ అనేది ఇస్తుంటాం full time.
Okay.
So that ఏంటంటే వాళ్ళకి సర్టిఫికేషన్ కోర్సెస్ అని ఇవన్నీ కూడా స్టూడెంట్స్‌కి నేర్పిస్తూ ఉంటాం.
హ్మ్.
Because ఏంటంటే చాలా రెప్యూటెడ్ ఇన్‌స్టిట్యూట్స్ ఏంటంటే లైక్ ప్రైవేట్ యూనివర్సిటీస్ గాని, ఐఐఎమ్స్, ఐఐటీస్ వాళ్ళకి కొన్ని ఎంఓయూస్ ఉంటాయి.
హ్మ్.
లైక్ అమెజాన్‌తో అమెజాన్ వెబ్ సర్వీసెస్ అని.
అవును.
సో, అలా మన డిగ్రీ కాలేజ్ కూడా ఏంటి అంటే we have wonderful M O Us with Cisco.
so, Engineering కాలేజ్‌కి కూడా ఇన్ని ఎంఓయూస్ కానీ ఇంత క్లారిటీ అనుకుంటా.
ఉన్ <chuckles> లేదండి. అవునండి.
ఓకే. సో, దానివల్ల it's like students అందరూ పది, పదకొండు ఇలాంటి క్యాంపస్ ప్లేస్‌మెంట్స్ అన్నీ క్రాక్ చేస్తూ ఉన్నారు.
ప్లేస్‌మెంట్స్ వస్తున్నాయి. ఎగ్జాక్ట్‌లీ.
అయితే ఎవరైనా స్కూల్ అయిపోయింది, ఇంటర్మీడియేట్ అయిపోయింది అంటే కాలేజ్‌కి రాగానే కొంచెం రిలాక్స్ అవ్వాలి, కొద్దిగా ఫ్రీగా ఉండాలి, ఫ్రీడమ్‌గా ఉండాలి అనుకుంటారు. ఆ ఏజ్ బ్యారియర్ అనేది చాలా కంట్రోల్ చేయాలి, రెస్ట్రిక్ట్ చేయాలి. సో, ఎటువంటి డిసిప్లినరీ యాక్షన్స్ మీరు తీసుకుంటారు కాలేజ్ తరపు నుండి?
స్కూల్‌లోనంటే జనరల్‌గా పేరెంట్స్ మీటింగ్ పెట్టామనుకోండి.
హ్మ్.
Almost ninety five to ninety seven percent of the parents attend అవుతారు డెఫినిట్‌గా.
అవును.
సో, గ్రాడ్యుయల్‌గా అది డిక్రీజ్ అవుతదన్నమాట కౌంట్.
ఓకే.
ఇంటర్మీడియేట్‌కొచ్చినా సరే, లేకపోతే బీటెక్ ఆర్ వాటెవర్ గ్రాడ్యుయేషన్‌కొచ్చిన తర్వాత ఉండదు.
అసలు ఉండవుగా పేరెంట్స్ టీచర్ మీటింగ్. ఆదిత్యలో ఉందని మాత్రం చెప్పకండి.
<laughs> కానీ మన దాంట్లో compulsory that you know parents meetings ఉంటాయి.
ఓకే. ఉందా? సూపర్ అసలు.
ప్లస్ పేరెంట్స్ మీటింగ్స్ కూడా గ్రూప్‌గా ఉండవండి.
హ్మ్.
ఎందుకంటే పర్సన్ టు పర్సన్ ఉండాలి అని చెప్పి. సో, ఆహ్, ముందర రోజు మనం కాల్ చేసి ఆ పేరెంట్స్‌ని రమ్మంటాం. సో that ప్రిన్సిపలే డైరెక్ట్‌గా స్ పేరెంట్స్‌తో గూడా కాన్వర్సేషన్ అంటే స్టూడెంట్స్ అటెండెన్స్ ఎలా ఉంది?
హ్మ్.
వాళ్ళ కోర్సెస్ ఎలా చేస్తున్నారు? అటెండెన్స్ ప్లస్ మార్క్స్ రిజల్ట్ ఎలా ఉంది? సో, జీడీస్ ఎలా అటెండ్ అవుతున్నారు? సీఆర్‌టీ ట్రైనింగ్ ఎలా తీసుకుంటున్నారు? అర్థమెటిక్ రీజనింగ్‌లో, అభ్యాస్‌లో ఎలా ఉంది స్కిల్? ఇవన్నీ కూడా డైరెక్ట్‌గా ప్రిన్సిపల్ స్టూడెంట్‌తోని, పేరెంట్‌తోని డిస్కస్ చేయడం జరుగుతుందండి.
అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి ఆదిత్యలో అంటే మాక్ టెస్ట్‌లనేది చాలా రెగ్యులర్‌గా మీరు పెడుతూ ఉంటారని విన్నాను. What is this? అంటే దేనికోసం ఈ మాక్ టెస్ట్‌లు ఇవన్నీ?
అంటే there are different types అండి మాక్ టెస్ట్‌లో గూడాని.
హ్మ్.
సో, ఎవ్రీ సెమిస్టర్ స్టూడెంట్స్‌కి యూనివర్సిటీ సిలబస్ కాకుండా యాడ్ ఆన్ సర్టిఫికేషన్ కోర్సెస్ ఒకటి మేము పెడతాము.
Okay.
Apart from university syllabus. Every semester ఖచ్చితంగా ఒక రెండు సర్టిఫికేషన్ కోర్సెస్ స్టూడెంట్స్ చేయాలి.
హ్మ్. హ్మ్.
So, apart from that say for example Infosys వస్తుంది మన దగ్గరికి. సో, ఇన్ఫోసిస్ వస్తుంది అంటే ఆల్‌మోస్ట్ వాళ్ళకి వన్ మంత్ ముందు నుంచి కూడా లాస్ట్ ఇయర్ ఏమిచ్చారు? బిఫోర్ లాస్ట్ ఇయర్ ఏమిచ్చారు? అలా almost ten years question bank మన దగ్గర ఉంటుందండి. సో, ఆ క్వెషన్స్ అన్నీ కూడా కంపెనీ బేస్డ్ ట్రైనింగ్ అనేది స్టూడెంట్స్‌కి ఇస్తాం.
సో, అందుకనే ఇంత చాలా ఈజీగా వాళ్ళు క్రాక్ చేసేస్తున్నారు Campus placements.
యెస్. యెస్ అండి.
They are very happy.
Exactly. హ్మ్.
So, అయితే ఇక్కడ కాలేజ్ డిగ్రీ అయిన తర్వాత జాబ్ వస్తది. సో, జాబ్ వచ్చిన తర్వాత జాబ్ చేసుకుంటారు ఫైన్. దాని తర్వాత నెక్స్ట్ పీజీ కోర్సెస్ చేయాలి అంటే ఏంటి? What is the solution you people are coming up?
అంటే ఆహ్, వన్ వండర్‌ఫుల్ థింగ్ is మనకి విప్రో వచ్చిందనుకోండి.
హ్మ్.
విప్రో కంపెనీ స్టూడెంట్స్‌ని హైర్ చేసుకుంటారు.
అవును.
చేసుకొని మనకి మండే టు ఫ్రైడే వచ్చి they will be having their regular job ఉంటుంది.
ఓకే.
ఓకేనా? సో, సాటర్‌డే, సండే వచ్చేసి they are actually getting M Tech degree వస్తుందండి బిట్స్ పిలానీ దగ్గర నుంచి.
Wow!
So, that's one greatest thing because ఒక డిగ్రీ చదివిన స్టూడెంట్‌కి ఎంటెక్ ఫ్రమ్ బిట్స్ పిలానీ అంటే that's really a very great thing.
Definitely. అవును.
Because వాళ్ళకి ఎప్పుడైతే ఎంటెక్ బిట్స్ పిలానీ నుంచి వచ్చిందో, నెక్స్ట్ ఇమ్మీడియేట్‌గా వాళ్ళు కంపెనీ షిఫ్ట్ అయినా ఆ కంపెనీలో ఉన్న హైక్ అనేది కూడా చాలా వండర్‌ఫుల్‌గా ఉంటుందండి.
You can't even imagine అన్నమాట.
<chuckles> ఎగ్జాక్ట్‌లీ.
డిగ్రీ వరకే ఆగిపోకుండా జాబ్ తెప్పించి దాని తర్వాత పీజీ కూడా you people are helping out and supporting అన్నమాట.
పీజీ కూడా. యెస్. yes అండి.
కాలేజ్ టైమింగ్స్ ఎలా ఉంటాయి ఏంటి?
<chuckles> అంటే జనరల్‌గా ఏంటి అంటే డిగ్రీ కాలేజ్ అంటే half day college, shift system based ఉంటుంది.
అవును.
కానీ మన దగ్గర it is compulsory from morning nine నుంచి ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకు కాలేజ్ ఉంటుందండి.
వీకెండ్స్ కూడా ఒక్కొక్కసారి క్లాసెస్ పెట్టుకుంటారని ఒక పేరెంట్ చెప్పడం విన్నాను నేను. How is that?
<laughs> Every Sunday స్టూడెంట్స్‌కి ఎగ్జామ్ ఉంటుందండి.
Okay. Every Sunday.
Every Sunday.
Sunday అసలు హాలిడే లేదా?
<chuckles> అంటే వ ఆహ్, ఫ్రమ్ హోమ్ ఓన్లీ. లైక్ ఏదైతే వాళ్ళు it's not related to their academics university syllabus.
హుహు. Okay.
Apart from that వాళ్ళకి ఏదైతే Job training అనేది ఇస్తున్నామో త్రూ ఔట్ the week ఆ ఎగ్జామ్ అనేది every Sunday we'll be conducting అండి.
Companies based. హ్మ్. అసలు నాకు తెలిసి ఇన్ని ప్లస్ పాయింట్స్ ఒక డిగ్రీ కాలేజ్‌కున్నట్టు నేనసలు ఇంజినీరింగ్ కాలేజ్ కూడా లేదు యాక్చువల్‌గా.
<chuckles>
సో, ఓవరాల్‌గా చూస్తున్న ఆడియన్స్‌కి గాని, చూస్తున్న పేరెంట్స్ ఎవరైనా జాయిన్ చేయాలి ఆదిత్య డిగ్రీ కాలేజ్‌లో అంటే what do you want to say?
అంటే one suggestion which I would like to give to all parents is వాళ్ళు ఏ కాలేజ్‌లో జాయిన్ అవ్వాలనుకున్నా సరే ఫస్ట్ థింగ్ ఏ పేరెంట్ అయినా, స్టూడెంట్ అయినా చూడవలసిందేంటంటే లాస్ట్ ఇయర్ ఈ కాలేజ్‌కి ఎన్ని కంపెనీస్ వచ్చినవి?
Yes. Very true.
ఎన్ని ప్లేస్‌మెంట్స్ స్టూడెంట్స్ క్రాక్ చేశారు?
హ్మ్.
ఈ రెండు చూసుకున్నట్టయితే గనుక చూసుకొని అప్పుడు స్టూడెంట్ ఆ కాలేజ్‌లో జాయిన్ అయితే డెఫినిట్‌గా సక్సెస్ అవుతారండి. Because నేను సోషల్ మీడియాలో కూడా చూసాను.
హ్మ్.
స్టూడెంట్ పేరు ఫరీద్ అని చెప్పి బిస్మా ఫరీద్ అని ఒక స్టూడెంట్.
ఓకే.
తను ఢిల్లీ యూనివర్సిటీ టాపర్ అండి.
హ్మ్.
తనకి టెన్ గోల్డ్ మెడల్స్ వచ్చినాయి తన అకాడమిక్స్‌లో.
హ్మ్.
అంటే లైక్ స్కూలింగ్ అవ్వచ్చు, ఇంటర్మీడియేట్ అవ్వచ్చు, లేదనుకుంటే గ్రాడ్యుయేషన్ అవ్వచ్చు.
All together ten gold medal.
All together ten gold medals.
హ్మ్.
Ten gold medals వచ్చి కూడా ఇప్పుడు తను she is actually searching for internship.
Why అంటే what is that situation?
ఎందుకంటే skill లేదండి. Skill లేదు.
Okay.
There are no certifications.
అంటే బట్టి కొట్టించేసి ఏదో చదువుకున్ చదువుతున్నారు అకాడమిక్స్ వరకు మార్క్స్ తెచ్చుకుంటున్నారు అని.
చదువుతున్నారు. అంతే. సో, ఎప్పుడైతే సర్టిఫికేషన్స్ అనేది వాళ్ళు చేసారో డెఫినిట్‌గా వాళ్ళకి ఆ ఎక్స్‌ట్రా ఎడ్జ్ అనేది ఉంటుందండి.
Okay.
Even twenty four twenty five academic year మనం చూసినట్టయితే గనక, నేను పలానా సర్టిఫికేషన్ కోర్స్ చేశాను. అది సిక్స్ మంత్స్ అవ్వచ్చు, వన్ మంత్ అవ్వచ్చు, టూ అవర్స్, త్రీ అవర్స్ ఎంతైనా అవ్వచ్చు.
హ్మ్.
సో, అది లింక్డ్ఇన్‌లో చాలా మంది అప్‌డేట్ చేశారు.
హ్మ్.
అప్‌డేట్ చేసిన స్టూడెంట్స్‌లో seventy five percent of the స్టూడెంట్స్‌కి లింక్డ్ఇన్ ద్వారా జాబ్స్ అనేవి వచ్చినాయండి.
డెఫినైట్‌లీ. ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీసే చెప్తున్నాయి. మాకు డిగ్రీస్ అక్కర్లేదు.
కంపెనీస్ అన్నీ ఇది అక్కర్లేదు.
స్కిల్ based jobs ఉంటే చాలు అని.
Skill is important.
సో, ఆ స్కిల్ అనేది మీరు ఫస్ట్ ఇయర్ నుంచే డెవలప్ చేస్తున్నారు స్టూడెంట్స్‌కి.
డెవలప్ చేస్తుంది. ఎగ్జాక్ట్‌లీ.
వండర్‌ఫుల్ అసలు నిజంగానే చాలా మంది ఇంజినీరింగ్, ఇంజినీరింగ్ అంటూ ఉంటారు కదా! డిగ్రీలో ఎందుకు జాయిన్ అవ్వాలి అంటే ఒక ప్లస్ పాయింట్ చెప్తారా మీరు?
అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటేనండి, ఒక ఎంపీసీ స్టూడెంట్ మ్యాథ్స్ స్ట్రీమ్ తీసుకునేది నేను ఐఐటీకి వెళ్ళాలి అని తీసుకుంటారు.
హ్మ్.
ఒక స్టూడెంట్ బైపీసీ తీసుకుంటే డాక్టర్ అవ్వాలి అని చెప్పి తీసుకుంటారు.
డెఫినైట్‌లీ. కరెక్ట్.
రైట్?
హ్మ్.
సో, నిజంగా వాళ్ళకి ఐఐటీస్‌లో గాని, లేదనుకుంటే ఎయిమ్స్ లాంటి ఇన్‌స్టిట్యూట్‌లో గనక సీట్ అనేది వస్తే డెఫినిట్‌గా అక్కడికెళ్ళి జాయిన్ అవ్వడం అనేది బెస్ట్ ఆప్షన్.
హ్మ్. బట్ లక్షల్లో రాస్తారు. వేలల్లో సీట్స్ ఉండవు.
వస్తుంది. లేదు అనుకుంటే మాత్రం డిగ్రీ కాలేజ్‌లో చదివితే డెఫినిట్‌గా జాబ్ అనేది వస్తుందండి. అంటే మా చైర్మన్ గారి విజన్ కూడా ఏంటి అంటే స్టూడెంట్ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి వెళ్ళేటప్పుడు ఒక చేత్తో డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలి. ఇంకొక చేత్తో కనీసం టూ టు త్రీ ఆఫర్ లెటర్స్‌తో వెళ్ళాలి స్టూడెంట్ అనేది our main vision అండి.
పది ఆఫర్ లెటర్‌లండి.
<laughs>
So, ని really I am very astonished by seeing Aditya colleges అన్నీ ఎవ్రీథింగ్. సో, నాకైతే ఇప్పటివరకు బోల్డన్ని అచీవ్‌మెంట్స్ చెప్పారు. బట్ యాక్చువల్‌గా నేను ఇంకా వినాలనుకుంటున్నాను. So, Aditya degree college achievements ఒకసారి చెప్తారా?
అంటే ఫస్ట్ థింగ్ ఏంటి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్‌లోనండి మన ఆదిత్య డిగ్రీ కాలేజెస్‌కి they have given the best placement of award మన అందరికీ కూడా.
Wow! ఓకే.
Because ఎందుకంటే ninety percent of the students are actually getting placements.
Hmm.
అందుకని చెప్పి government of Andhra Pradesh chief minister గారు ఇచ్చిన అవార్డ్ ఒకటి that's the first thing.
Super. Okay.
And next ఏంటి అంటే మన దగ్గర చాలా మంది students every year thousands of students they will be getting placed.
హ్మ్.
అంటే లాస్ట్ త్రీ ఇయర్స్ చూసినట్టయితే గనక టెన్ థౌసండ్ పైగా ప్లేస్‌మెంట్స్ అనేవి వస్తున్నాయి. రికార్డ్ ఏంటి అంటే ఈ ఇయర్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ పైగా ప్లేస్‌మెంట్స్ అనేది ఆదిత్య డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ కైవసం చేసుకోవడం జరిగింది.
Oh my God! Fifteen thousand super.
exactly. అయితే దాంట్లో ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే ఒక స్టూడెంట్‌కి గాజువాక డిగ్రీ కాలేజ్ స్టూడెంట్‌కి ఒక three point eight lakhs per annum డెలాయిట్‌లో వచ్చిందండి సెలక్షన్.
ఓకే.
సో, డెలాయిట్‌లో వచ్చిన తర్వాత ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ అదే కంపెనీ హెచ్‌ఆర్ పిలిచి నిన్ను నేను కెనడా ప్రమోషన్ ఇస్తున్నాను. సో, దాంతో పాటుగా నీ సాలరీ ఫిఫ్టీ లాక్స్ పర్ యానమ్ అనేది చేస్తున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది.
హ్మ్.
జస్ట్ త్రీ years of డిగ్రీతో.
ఓహ్ my అసలేంటి? ఏ ఏంటి అంత స్పెషాలిటీ ఏంటి ఆ స్టూడెంట్‌లో?
<chuckles> It's nothing but coding అండి.
ఓకే.
ఎవరైతే కోడింగ్ చేస్తున్నారో, ఎక్కువ నంబర్ ఆఫ్ సర్టిఫికేషన్స్ చేస్తున్నారో they will be getting that extra edge.
so, మనమైతే అసలు స్టార్టింగ్ నుంచి సర్టిఫికేషన్స్‌తోనే like we are running the game actually.
We are running it. Yes.
అంతేనా? అయితే ఇంకొకటేంటంటే ఇంకా ఉన్నాయా అచీవ్‌మెంట్స్? యాహ్!
ఇంకొకటుందండి. అలాగే నెక్స్ట్ ఇంకొక స్టూడెంట్ ఏంటంటే భీమవరం డిగ్రీ కాలేజ్ స్టూడెంట్ ఒక స్టూడెంట్‌కి తను యూలెర్న్ అని చెప్పి ఒక కంపెనీలో సెలెక్ట్ అయ్యాడు.
ఓకే.
సో, సెలెక్ట్ అయినప్పుడు అక్కడ సిస్టమ్ అంతా కూడా చూసాడు.
హ్మ్.
ఏం చేస్తున్నారు? సాఫ్ట్‌వేర్స్ ఏంటి? ఎలా ఉంది?
ఓకే.
ఓకే. సిస్టమ్ అంతా ఒక సిక్స్ మంత్స్ అబ్జ అబ్జర్వ్ చేసి కంపెనీ నుంచి బయటకొచ్చేసాడు.
హ్మ్.
బయటకొచ్చేసి తనకు తను ఒక కంపెనీ గ్రాంట్‌లీ అని చెప్పి స్టార్ట్ చేసి he is actually having two fifty employees right now.
Oh my God!
And every year మన కాలేజ్‌కొచ్చి స్టూడెంట్స్‌ని తను రిక్రూట్ చేసుకుంటున్నాడండి ఇప్పుడు. సో, ఒక ఎంటర్‌ప్రెన్యూర్స్ కూడా చాలా మంది స్టూడెంట్స్ ఉంటారన్నమాట.
Okay. సో, మీరు గెటింగ్ అ జాబ్ కాదు, గివింగ్ అ జాబ్‌లోని ట్రైనింగ్ కూడా ఇస్తున్నారనమాట.
యెస్. ఎగ్జాక్ట్‌లీ అండి.
సూపర్.
<chuckles>
అయితే ఇంకా లాస్ట్ క్వెషన్ యూజువల్‌గా ఏదైనా కాలేజ్ జాయిన్ అవ్వాలి అంటే పెద్ద యూనివర్సిటీ చూస్ చేసుకోవాలి. So that you have a better opportunities అంటారు. బట్ ఫీ స్ట్రక్చర్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో, ఆదిత్య కాలేజ్‌లో వాట్ ఆహ్, మిడిల్ క్లాస్ మెన్ కానీ, ఒక పూర్ పీపుల్ కానీ చదువుకునే అవకాశాలేమైనా ఉన్నాయా?
ఆహ్, ఫీజ్ అనేది మెయిన్‌గా ఏంటి అంటే it is ah, like affordable to all అండి. It is not restricted to one particular category.
Okay. Thank you so much Suguna గారు.
You are welcome అండి. Thank you.